సార్వత్రిక ఎన్నికలు దగ్గర పడుతున్న తరుణంలో పత్తిపాడు నియోజకవర్గం ఎలా ఉండబోతుందంటారు? ఒకవైపు చూస్తే బాలసాని కిరణ్, మరోవైపు burla ramanjaneyulu గారు, ఎలా ఉండబోతుందంటారు పత్తిపాడు నియోజకవర్గం?
ఖచ్చితంగా ఇప్పుడున్న పరిస్థితుల్లో అండి, లాస్ట్ ఫైవ్ ఇయర్స్ నుంచి జగన్ ప్రభుత్వం చేసిన వైఫల్యాలు కానీ ఇవన్నీ ప్రజలను పట్టించుకోకపోవడం, రాక్షస పరిపాలన తెలుగుదేశంకి ఖచ్చితంగా ఫేవర్గా ఉంటుందండి, అందులో డౌట్ లేదు. పెమ్మసాని గారి ఎంపీ అభ్యర్థిత్వం ఈ అన్ని నియోజకవర్గాల్లో కూడా ఖచ్చితంగా ఇంపాక్ట్ ఉంటుంది. burla ramanjaneyulu గారు కానీ లేకపోతే పెమ్మసాని గారు కానీ అఖండ మెజార్టీతో గెలుస్తారని ప్రజలందరూ అనుకుంటున్నారు. వాళ్ళ మీద ఎక్స్పెక్టేషన్స్ కూడా ఉన్నాయి, మంచిగా చేస్తారు, గవర్నమెంట్ రన్ చేస్తారని అందరూ జనరల్గా అనుకునేదంటే బాబు గారు గవర్నమెంట్ ఖచ్చితంగా వస్తుంది అని అనుకుంటున్నారండి. అది అందరూ
అంటే ఇక్కడ ముఖ్యంగా చూడాల్సింది ఏంటంటే, ఈ ఇప్పుడు మీరిద్దరు చెప్పిన అభ్యర్థుల్లో ఒకళ్ళు డాక్టర్, అదే యుఎస్లో, మరొకళ్ళు ఇక్కడ రిటైర్డ్ కలెక్టర్. ఎలా ఉండబోతున్నారు అంటారు? ఒకసారి ఒక ఒక వీళ్ళు గెలిస్తే కనుక పరిస్థితి ఎలా ఉండబోతుంది, పత్తిపాడు నియోజకవర్గం ముఖ చిత్రం ఎలా మారబోతుంది అనుకుంటున్నారు మీరు?
ఖచ్చితంగా అండి. వాళ్ళిద్దరు జోడి ఒకళ్ళు ఆర్థికంగా కానీ లేకపోతే ఎడ్యుకేషన్ పరంగా కానీ విద్యాపరంగా కానీ విద్యావంతులు, రెండో అతను ఎంతో ఎక్స్పీరియన్స్ ఉన్న గవర్నమెంట్లో పంచాయతీరాజ్లో కానీ అడ్మినిస్ట్రేషన్లో కానీ నలభై ఏళ్ళ ఎక్స్పీరియన్స్ ఉన్న ఒక సీనియర్ ఐఏఎస్ ఆఫీసరు, ప్రూవ్డ్. యాక్చువల్గా మన సీసీ రోడ్లు ఏపీ స్టేట్ నెంబర్ వన్ మన ఇండియాలోనే, అది వాళ్ళు ప్రూవ్డ్ చేశారు ఆయన ఆ టీంలో. ఖచ్చితంగా ఆ ఇంపాక్ట్ నియోజకవర్గంతో ఉంటుంది. పేద ప్రజలకి వాళ్ళ పల్లెల్లో కానీ పట్టణాల్లో చిన్న చిన్న గొంతుల్లో ఇన్ఫ్రాస్ట్రక్చరు మౌలిక సదుపాయాలు చేసే దానిలో వాళ్ళిద్దరు జోడి చాలా ఉపయోగపడుతుందని మేము ఆశిస్తున్నామండి.
మరి ముఖ్యంగా రామాంజనేయులు గారి గురించి పత్తిపాడు నియోజకవర్గంలో ఇంకొక మాట కూడా వినిపిస్తుంది. బాలసాని కిరణ్ అనే నేను ముప్పై వేల మెజార్టీతో గెలుస్తాననే ధీమా అనేది వ్యక్తం చేస్తున్నాడు కదా అతను వైసీపీ తరఫున.
బాలసాని కిరణ్ గారు చేయొచ్చండి, కాదను, వాళ్ళ ఉండే పార్టీ వాళ్ళకు ఉంటుంది కానీ బట్ రామాంజనేయులు గారు అనే అతను సుపరిచితుడు. ఇక్కడ కలెక్టర్గా కానీ మిగతా అడ్మినిస్ట్రేటివ్లో కానీ పంచాయతీరాజ్లో చేసింది ఆయన సెక్రటరీగా. ఆయన పార్టీకి దాదాపు మూడు నాలుగు సంవత్సరాల నుంచి హెచ్ఆర్లో చేస్తున్నారు, అందరికీ సుపరిచితుడు. ఇక్కడ నాలుగు నెలల నుంచి ఆయన విశ్రాంతి లేకుండా తిరుగుతూ ఉన్నారు అన్ని ఊళ్ళో కూడా. ఇప్పటికే రెండు రెండు సార్లు తిరిగిన విలేజెస్ ఉన్నాయి, అందరూ ఆదరిస్తున్నారు. దళితుల్లో నిజంగా ఆయనకి చాలా మంచి పేరు ఉంది. ఒక ఎంతో చిన్న కుటుంబం నుంచి వచ్చి ఎన్నో ఇబ్బందులు పడి ఒక ఉన్నతమైన స్థాయికి వచ్చారు. తను గెలుపు అనేది నల్లేరు మీద నడకనే జనాలు అనుకుంటున్నారండి. మేము కూడా అదే భావిస్తున్నాము. ఖచ్చితంగా ఆయన గెలిచి తీరుతాడండి.
గుంటూరు జిల్లాలోనే పత్తిపాడు నియోజకవర్గానికి ఒక ప్రత్యేక స్థానం అయితే ఉందండి. అసలు ఇప్పుడు జరుగుతున్న ఎలక్షన్లో పత్తిపాడు నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ తరఫున burla ramanjaneyulu గారు, వైసీపీ తరఫున బాలసాని కిరణ్, వీళ్ళిద్దరిలో ఎవరు గెలవబోతున్నారు అనుకుంటున్నారు?
మాకు ఇప్పుడున్న సమాచారాన్ని బట్టి burla ramanjaneyulu గారు అట్లీస్ట్ ఇరవై వేల మెజార్టీతో గెలుస్తారనుకుంటున్నాము. లాస్ట్ టూ డేస్ నుంచి గ్రౌండ్ లెవెల్లో తిరుగుతున్నాము, ఇంటింటి ప్రచారం చేస్తున్నాము. ప్రజల నుంచి చాలా స్పందన వస్తుంది. పర్టికులర్లీ స్వర్ణ స్వర్ణ భారత్ నగర్ కాలనీ, ఒకే రామాంజనేయులు గారి కాలనీలో ఆయన పరిచితుడు. ఇక్కడ రోడ్లు అన్నీ ఆయన ఆధ్వర్యంలోనే జరిగినాయి. స్వర్ణ రామాంజనేయులు గారి కాలనీలో ఇళ్ల పట్టాలు మొత్తం ఆయనే ఇచ్చారు. ఓకే, ప్రజల నుంచి మంచి స్పందన వస్తుంది. మేము వన్ సైడ్ ఓటింగ్ ఎక్స్పెక్ట్ చేస్తున్నాం ఈ ఏరియాలో.
అంటే ఇక్కడ ముఖ్యంగా చూస్తే కనుక గత ప్రభుత్వం అసలు ఏం చేయలేదంటారు ఈ కాలనీలకు కానీ వేటికి?
గత ఐదు సంవత్సరాల్లో ఒక సీసీ రోడ్డు కానీ డ్రైనేజ్ కానీ ఏమి డెవలప్మెంట్ అనేది లేదు. ఓకే, సో ప్రజలు చాలా ఇబ్బందులు పడుతున్నారు. ఓకే, సో వాళ్ళలో ఈ బాధ కనపడుతుంది. ఓకే, సో మేమైతే ఇక్కడ తెలుగుదేశానికి మంచి మెజారిటీ వస్తుంది అనుకుంటున్నాం ఈ ఏరియాలో.
మరి రామాంజనేయులు గారు మరి గతంలో కలెక్టర్గా అయితే చేస్తున్నారు కదండి, మరి ఆయన అప్పుడు చేసిన పనితీరును బట్టి ఈసారి ఆయన ఓటింగ్ ప్రభావం ప్రభావం చూపించగలరంటారా?
యా, మేము చాలా పర్టికులర్గా చూస్తున్నాము. ఆయన సొంత ఓట్లు కూడా ఉన్నాయి. ఓకే, ఆయన చాలా సుపరిచితుడు. రెండో అభ్యర్థి ఎవరు అన్నది కూడా ఇక్కడ ప్రజలకు తెలియదు. ఆయన విజయవాడ నుంచి వస్తున్నాడు. ఓకే, ఎలక్షన్ కోసం వస్తున్నాడు, ఎలక్షన్ అయిపోగానే వెళ్ళిపోతాడు. సో రామాంజనేయులు గారు ఇక్కడ కలెక్టర్గా పనిచేశారు, ఈ ఏరియాకి అందరికీ తెలిసిన వ్యక్తి. సో ప్రజలందరూ ఆయనకు ఓటు వేసి గెలిపిస్తారని మేము ప్రగాఢ విశ్వాసం ఉంది.